నా పేరు doctor Sravan Kumar Bodepudi, consultant medical oncologist and bone marrow transplant physician, Manipal Hospitals, Vijayawada. ఇవాళ మనము క్యాన్సర్ రికరెన్సెస్ గురించి తెలుసుకుందాం. Cancer Recurrence అంటే ఒకసారి క్యాన్సర్కి వైద్యం చేయించుకొని దాన్ని జయించిన తర్వాత మళ్ళీ పేషెంట్లో తిరగబెట్టడాన్ని క్యాన్సర్ రికరెన్సెస్ అంటారు. సో ఇలా అందరికీ వస్తాయా అంటే లేదు. మనం క్యాన్సర్ వైద్యం చేసిన పేషెంట్స్లో కొంతమందికి క్యాన్సర్ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎంతమందిలో క్యాన్సర్ తిరిగి వస్తుంది అంటే ఇది ప్రతి పేషెంట్కి భిన్నంగా ఉంటుంది. క్యాన్సర్ టైప్ను బట్టి, లక్షణాన్ని అంటే వచ్చిన అవయవానికి వచ్చిన క్యాన్సర్ని బట్టి, దాంట్లో ఉన్న లక్షణాలను బట్టి, ఫస్ట్ గుర్తించినప్పుడు దాని స్టేజ్ బట్టి ఉంటుంది. ఫస్ట్ స్టేజెస్ ఎర్లీ స్టేజెస్ అంటారు. అంటే మొదటి రెండు స్టేజెస్ పేషెంట్స్లో క్యాన్సర్ తిరిగి వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. థర్డ్ స్టేజ్లో Cancer Recurrence రేట్స్ ఎక్కువగా ఉంటాయి. సో మనిషిని బట్టి, క్యాన్సర్ తీరుని బట్టి, క్యాన్సర్కు ఉన్న లక్షణాలను బట్టి రికరెన్స్ రేట్స్ అనేది ఉంటుంది. సో ప్రతి పేషెంట్కి తనకున్న జబ్బు లక్షణాన్ని బట్టి మనం ఫాలో అప్ అంతా, దానికి కావాల్సిన ట్రీట్మెంట్స్ అన్ని చాలా కేర్ఫుల్ గా ప్లాన్ చేస్తాం. క్యాన్సర్ తిరిగి రాకుంటానికి ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవచ్చా? తీసుకునే జాగ్రత్తలను బట్టి క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేయటం చాలా కష్టం. బట్ అయినా కానీ మనం అందరూ కూడా హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ఆరోగ్యకరమైన ఫుడ్ తినుకుంటా, డైలీ యాక్టివిటీస్, ఫిజికల్ ఎక్సర్సైజెస్ చేసుకుంటా ఉండి, అవాయిడింగ్ స్మోకింగ్ అంటే సిగరెట్లు తాగటం, పాన్లు గుట్కాలు తీసుకోవటం మానేసి, ఆల్కహాల్ అంటే మందు తీసుకోవటం తగ్గించుకోగలిగితే ఈ క్యాన్సర్ తిరిగి రావటాన్ని కొంత ప్రివెంట్ చేయవచ్చు. Maintaining healthy weight, healthy lifestyle and abstinence from alcohol and smoking, ఇలా చేస్తే క్యాన్సర్ తిరిగి వచ్చే అవకాశం తగ్గుతుంది. క్యాన్సర్ రికరెన్సెస్ ని ముందుగా గుర్తించవచ్చా? సో క్యాన్సర్ ని బట్టి ప్రతి పేషెంట్కి ఒక ఫాలో అప్ ప్లాన్ అనేది ఇస్తాము. అంటే మూడు నెలలకు ఒకసారి హాస్పిటల్కి వచ్చి డాక్టర్తో చెక్ చేయించుకుంటా, అవసరమైన టెస్టులు చేయించుకుంటా ఉంటే ఎర్లీగా డిటెక్ట్ చేసి, ఒకవేళ క్యాన్సర్ తిరగబెట్టినా మనం ఎర్లీగా డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో దాన్నే ఫాలో అప్ షెడ్యూల్ అంటారు. సో ప్రతి ఒక్క క్యాన్సర్ పేషెంట్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత తమ కన్సల్టెంట్ చెప్పినట్టు రెగ్యులర్గా ఫాలో అప్ షెడ్యూల్స్ మెయింటైన్ చేయాలి. సో స్టేజ్ని బట్టి ఎర్లీ కొంతమందికి చాలా ఫ్రీక్వెంట్గా రమ్మంటాము, కొంతమందికి లేట్గా ఉంటుంది. So first two three ఇయర్స్లో ఆల్మోస్ట్ ఎవ్రీ పేషెంట్ మూడు నెలలకు ఒకసారి హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది. తర్వాత నిదానంగా ఆరు నెలలకు ఒకసారి మార్చుకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారి మార్చుకోవచ్చు. క్యాన్సర్ ట్రీట్మెంట్ వల్ల లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా అంటే మందుల్ని బట్టి కొంతమందికి అవయవాలు అంటే ఊపిరితిత్తులు, గుండె, కాలేయం వీటి పనితీరులో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి పేషెంట్ వాళ్ళు వాడిన మందులు డాక్టర్ గారికి అవగాహనలో ఉంటారు కాబట్టి దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గురించి కూడా ప్రతి ఫాలో అప్లో మానిటర్ చేస్తూ ఉంటాము. ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఆ కన్సర్న్ స్పెషలిస్ట్కి చూపించుకొని దానికి తగ్గట్టు మనము లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ కానీ దానికి అవసరమైన మందులు కానీ వాడుకుంటూ ఉంటే సరిపోతుంది. చాలా అరుదుగా క్యాన్సర్కి వాడే కీమోథెరపీ మందుల వల్ల కానీ రేడియేషన్ వల్ల కానీ సెకండ్ మ్యాలిగ్నెన్సీస్ అంటారు. ఈ మందుల వల్ల చాలా రేర్గా అంటే వెయ్యి మందిలో ఒకరికో ఇద్దరికో మళ్ళీ క్యాన్సర్స్ వచ్చే అవకాశము, ఎస్పెషల్లీ బ్లడ్ రిలేటెడ్ క్యాన్సర్స్ వచ్చే అవకాశము, లేదంటే సార్కోమాస్ అంటారు, అంటే కండరాలు ఎముకలకు సంబంధించిన క్యాన్సర్స్ వచ్చే అవకాశము చూస్తూ ఉంటాం. క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మన శారీరక దృఢత్వంతో పాటు మానసికంగా కూడా చాలా దృఢంగా ఉండాలి. So taking care of mental health అనేది చాలా ఇంపార్టెంట్. సో యోగాలో పార్టిసిపేట్ చేయటము, మెడిటేషన్లో పార్టిసిపేట్ చేయటము, సోషల్ గ్రూప్స్ ఉంటాయి. ఈ క్యాన్సర్ బాధితులందరూ కూడా స్పెసిఫిక్ గ్రూప్స్ ఉంటాయి. గ్రూప్ టాక్స్లో పార్టిసిపేట్ చేస్తా వాళ్ళ యొక్క అనుభవాల్ని పంచుకుంటా హ్యాపీనెస్ అంటే ఆనందంగా ఉండటానికి ట్రై చేస్తే అది డైరెక్ట్గా పేషెంట్ యొక్క వెల్బీయింగ్ మీద ఎఫెక్ట్ అయ్యి క్యాన్సర్ తిరిగి వచ్చే అవకాశాన్ని కూడా తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి. క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత డైట్ ఏం ఫాలో అవ్వాలి? క్యాన్సర్ ట్రీట్మెంట్ తర్వాత ఎనీ పర్టికులర్ డైట్ అనేది ఏమీ ఉండదు. ఇందాక మాట్లాడుకున్నట్టుగా ఆల్కహాల్ అవాయిడ్ చేసి స్మోకింగ్ని ఆపేయగలిగితే అంతకన్నా మంచిది ఇంకొకటి లేదు. అలానే ఎనీ టైం హెల్దీ డైట్ అంటే బ్యాలెన్స్డ్ డైట్, అన్ని పోషక పదార్థాలు సమకూరేటట్టు ఆహారంలో జాగ్రత్తలు తీసుకోగలిగితే చాలా మంచిది. క్యాన్సర్ తిరిగి వచ్చింది అంటానికి సంకేతాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఏ పేషెంట్కైనా సరే వాళ్ళకున్న అంతకుముందు ఆల్రెడీ వచ్చిన క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు ఏ విధంగా ఉంటాయో అలానే తిరిగి వచ్చిన లక్షణాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్కి రొమ్ములో మార్పులు ఏమన్నా ఉన్నా, లేదా ఆకలి తగ్గిపోవటము, మోషన్లో తేడాలు అంటే డైలీ వెళ్ళే మోషన్ హ్యాబిట్స్ మార్పు, లేదా బరువు తగ్గిపోవటము, ఇలా ఏమన్నా స్పెసిఫిక్ సిమ్టమ్స్ లాగా అంటే రోజు లేని లక్షణాలు కొత్తగా ఏమన్నా స్టార్ట్ అయ్యి ఇబ్బంది పెడుతుంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. క్యాన్సర్ ట్రీట్మెంట్ తర్వాత లైంగికంగా ఏమన్నా తేడాలు ఉండే అవకాశం ఉంటుందా అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ వల్ల లైంగిక వాంఛ అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కోరికలు తగ్గే అవకాశం ఉంటుంది. అలానే సెక్స్లో పాల్గొనడానికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. సో మీ డాక్టర్ని సంప్రదిస్తే దానికి తగ్గట్టు సైకలాజికల్ కౌన్సిలింగ్ అంటే మానసికంగా దానికి సంబంధించిన అపోహలు ఏమన్నా ఉంటే వాటిని తొలగించుకోవటము, ప్లస్ అవసరమైన మందులు వాడుకుంటా ఉంటే ఈ వచ్చే అడ్డంకిని అధిగమించవచ్చు. క్యాన్సర్ సర్వైవర్స్ అంటే క్యాన్సర్ని జయించిన వాళ్ళని క్యాన్సర్ సర్వైవర్స్ అంటాము. సో ఈ క్యాన్సర్ సర్వైవర్స్కి సపోర్ట్ గ్రూప్స్ ఉంటాయండి. పెద్ద పెద్ద ఊర్లలో అయితే ఎక్కువగా అవైలబుల్ ఉన్నాయి, చిన్న చిన్న ఊర్లలో ఇంకా అప్పుడే స్టార్ట్ అవ్వలేదు. బట్ మీకు తెలిసిన పేషెంట్స్, క్యాన్సర్ సంబంధించిన పేషెంట్స్ మీకు తెలిసిన రిలేటివ్స్లో ఎవరైనా కానీ మీ ఊర్లో కానీ ఎవరైనా ఉంటే అందరూ ఒక దగ్గర చేరి దానికి సంబంధించిన వాళ్ళ జర్నీస్ని షేర్ చేసుకుంటా దాని గురించి డిస్కస్ చేసుకుంటా అంటే బాగుంటుంది. ఏమైనా ఇబ్బందులు ఉన్నా పక్కవారు తోడుగా ఉంటారు, వాళ్ళు కూడా అదే జర్నీలో పాలు పంచుకొని ఉంటారు కాబట్టి వాళ్ళు మీకు ఏమైనా సాయం చేసే అవకాశం కూడా ఉంటుంది. సపోర్ట్ గ్రూప్స్ అనేది వెస్టర్న్ కంట్రీస్లో చాలా ప్రాచుర్యంలో ఉంది, బట్ మన దేశంలో అంత ఇంపార్టెన్స్ ఇంకా గెయిన్ అవ్వలేదు. బట్ ఇప్పుడిప్పుడే సిటీస్లో స్టార్ట్ అయినాయి, పల్లెటూళ్ళలో స్టార్ట్ చేసి చిన్న చిన్న సిటీస్ టౌన్స్లో కూడా స్టార్ట్ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. పేషెంట్స్ సాధారణంగా క్యాన్సర్ వచ్చిందని పక్కన వాళ్ళకి చెప్పుకోవడానికి చాలా భయపడతా ఉంటారు. అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ. సో అది వాళ్ళ ఇష్టపరంగా వాళ్ళు షేర్ చేసుకోవచ్చు లేదా దాచిపెట్టి ఉంచుకోవచ్చు.
షేర్ చేసుకుంటే దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి అంటే, వీళ్ళకి వచ్చిన ఇబ్బందులు అవన్నీ షేర్ చేసుకుంటే వేరే పేషెంట్కి అవగాహన కల్పించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే వాళ్ళతో పాటు ఇంకొకరు, మాతో పాటు ఇంకొక పేషెంట్ ఉన్నారు, వాళ్ళు ఈ క్యాన్సర్ని జయించారన్న ధైర్యం కూడా పేషెంట్కి వస్తుంది. మీకు ఓకే, మీ మనసుకు ఓకే అయ్యి మీరు మీ ఫ్యామిలీ అందరికీ ఓకే అయితే మీరు షేర్ చేసుకుంటేనే మంచిది. లేదు నాకు ఇష్టం లేదు, సోషల్ స్టిగ్మా అంటారు, మాకేదో అనుకుంటారు, మాకేదో ప్రాబ్లం ఉంది, అందరూ మా గురించి మాట్లాడుకుంటారని భయపడే వాళ్ళు ఉన్నారు. అది వాస్తవమే. అలాంటి వారు, ఆ భయం ఉన్నవారు షేర్ చేసుకోకపోయినా పర్లేదు. క్యాన్సర్ బారిన పడిన వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత స్మోకింగ్ అండ్ ఆల్కహాల్కి పూర్తిగా దూరంగా ఉండాలి. కంపల్సరీ. స్మోకింగ్ వల్ల మళ్ళీ క్యాన్సర్ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది, లేదా మళ్ళీ కొత్త క్యాన్సర్స్ రావచ్చు. అలానే ఆల్కహాల్ వల్ల లివర్ చెడిపోవటము, లివర్ క్యాన్సర్స్ రావటము, పేగు క్యాన్సర్స్ రావటము ఉండే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ నుంచి దూరంగా ఉండాలి. క్యాన్సర్ రికరెన్స్ని గుర్తించడానికి చేసే టెస్ట్లు ఏంటి అంటే, మీరు రెగ్యులర్ ఫాలోఅప్స్కి వచ్చినప్పుడు ఒక పేషెంట్కి ఉన్న క్యాన్సర్ స్టేజ్ని బట్టి, క్యాన్సర్ అవయవాన్ని బట్టి ఒక సెట్ గైడ్ లైన్స్ ఉంటాయండి. ఇన్ని సంవత్సరాలకు ఒకసారి స్కాన్లు తీయించటము, ఇన్ని నెలలకు ఒకసారి బ్లడ్ టెస్ట్లు చేయటము, ట్యూమర్ మార్కర్స్ అంటారు. అంటే ఓవేరియన్ క్యాన్సర్ అనుకోండి, సిఏ వన్ ట్వంటీ ఫైవ్ అనే మార్కర్ ఉంటుంది. పేగు క్యాన్సర్ అనుకోండి, సిఈఏ అనే మార్కర్ ఉంటుంది. అలా బ్లడ్ క్యాన్సర్స్కి కానీ మిగతా అవయవాలకు కానీ వాటి స్పెసిఫిక్ మార్కర్స్ ఉంటాయి. సో ఆ మార్కర్స్ అనేది బ్లడ్ టెస్ట్ల ద్వారా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మూడు నెలలకు ఒకసారి కానీ ఆరు నెలలకు ఒకసారి కానీ మార్కర్స్ టెస్ట్ అనేది చేస్తాము. అలానే స్కాన్స్, రొమ్ము క్యాన్సర్ పేషెంట్ ప్రతి సంవత్సరం మ్యామోగ్రామ్ చేస్తారు. అలానే పేగు క్యాన్సర్ పేషెంట్స్కి, ఓవేరియన్ క్యాన్సర్ పేషెంట్స్కి అవసరమైన పొట్ట స్కాన్స్ చేస్తూ ఉంటారు. పేగు క్యాన్సర్ పేషెంట్స్కి ఎస్పెషల్లీ సర్జరీ అయిన వన్ ఇయర్కి కొలనోస్కోపీ చేస్తారు, కింద పేగులోకి పైప్ వేసి చెక్ చేస్తారు. ఇలా బ్లడ్ టెస్ట్ కానీ స్కాన్స్ కానీ ఒక్కొక్క పేషెంట్కి వాళ్ళకు వచ్చిన క్యాన్సర్ని బట్టి గైడ్ లైన్స్ ఉంటాయి. గైడ్ లైన్స్ ప్రకారము మీ డాక్టర్ వాటి గురించి మీకు సూచిస్తూ ఉంటారు.